Hi, I'm Arjun, still virgin.
ఆ
ఆ ఎక్స్ప్రెషన్ మారుద్దామని ఇక్కడికి వచ్చాను. I want young young chick.
పద.
నీ ఏజ్ ఎంత?
ఇక్కడికొచ్చి రేటెంత అని అడగాలి, ఏజెంత అని కాదు.
1 minute. Hello, నేను మోక్ష మార్గం వెతుక్కుంటున్నాను సార్.
ఎక్కడయ్యా శాస్త్రి? అర్జెంటుగా గెస్ట్ హౌస్కి రా.
లేదు సార్, నేను రాలేను సార్. నేను పౌరహిత్యమే వదిలేశాను సార్.
నీకేమైనా పిచ్చా? జరిగిన దాంట్లో నీ తప్పే ఉంది.
ఓరి పిచ్చి సన్నాసి, వీడికి ఎలా అర్థమైందా? లేదు సార్, శాస్త్రం నా కొంప ముంచాయి.
సోదాపో. 5 minutes ఇక్కడ ఉండాలి, లేదంటే టాస్క్ ఫోర్స్ నీ దగ్గర ఉంటారు.
అయిపోయారు సార్.
ఏంట్రా నువ్వు వాగేది?
ఫ్యాక్ట్ సార్, అక్కడ శుక్రుడు చక్రం తిప్పుతున్నాడు. మనం ఏ దశలో ఉన్నా సరే మనల్ని శని దశలోకి నెట్టేస్తాడు. వాడితో పెట్టుకుంటే యాసిడ్ తో హెడ్ బాత్ చేసినట్టే సార్.
అలాంటి జాతకం నాకు తప్ప ఇంకెవరికీ లేదనేవాడివి.
అలాగే అనుకుంటాం సార్. సౌత్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ ని మించిన వాడు లేడనుకున్నాం కదా, కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాలా? వీడు అంతే సార్. వీడి జాతకం దేవుడు రాసింది కాదు, వాడికి వాడే రాసుకున్నాడు. వాడి పవర్ కంట్రోల్ చేయడానికి మీ మ్యాన్ పవర్ సరిపోదు.
మనం ఇంత పీక్ పొజిషన్ లో ఉండి కూడా వాడిని ఏమి పీకలేమా సార్?
వాడేమన్నా పీకాలంటే సారీ సార్, ధర్మ యుద్ధం ప్లాన్ చేయాలి, అధర్మంగా గెలవాలి.
సుబ్రహ్మణ్యం
సార్.
వాడి బర్త్ నుంచి ఇప్పటి వరకు టోటల్ బయోడేటా 24 అవర్స్లో నా ముందుండాలి.
సార్, ఇది అతని విలేజ్, ఇది ఇల్లు, ఇది ఫ్యామిలీ. కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ చేశాడు. టీవీలో క్రికెట్ మ్యాచ్ ఉందని క్యాంపస్ ఇంటర్వ్యూనే వదిలేసుకున్న తెంగరోడు. పేపర్లో పేరు రావడం కోసం మినిస్టర్ గారినే కొట్టాడు.
అదిగోండి సార్, అక్కడే అక్కడే నన్ను రాయితో కొట్టాడు.
అక్కడి నుంచి అతను అసలు జర్నీ స్టార్ట్ అయింది. ఆ తర్వాతే అతను ఫేమస్ అవడం మొదలైంది.
ఏ వాడి ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేస్తుంటారు?
ఇతను పెద్దన్నయ్య ప్రకాష్ నారాయణ, ఇతను రెండో అన్నయ్య వికాస్ నారాయణ. ఒకరు రాజమండ్రి రెవెన్యూ ఆఫీస్లోను మరొకరు లెక్చరర్గాను పనిచేస్తున్నారు. వీళ్ళు వదిన్లు, వాళ్ళ పిల్లలు. ఈవిడ తల్లి సరస్వతీదేవి, ఇతను తండ్రి జయనారాయణ.
ఆగాగా, జూమ్ జూమ్ జూమ్. వీడు జైనారాయణ కొడుకా?
అవును సార్, మన ఆత్రేయపురం జయనారాయణ కొడుకండి.
వీడు నా జీవితంలోకి వచ్చింది ప్రేమ కోసం కాదు, ప్రేమ కోసం కాదు, ప్రేమ కోసం కాదు. వాడు ప్రేమికుడు కాదు, సైనికుడు. సైనికుడు. వాడు మిమ్మల్ని తొక్కుకుంటూ నా దగ్గరకు వచ్చిందే నన్ను తొక్కడా, నన్ను తొక్కడా. వాడి వేట నేను, గురి నేను, గోల్ నేను, గోల్ నేను. ఒక కామన్ మ్యాన్ గా చెయ్యలేనిది ఓ సెలబ్రిటీ అయి చేద్దామని వచ్చాడు. చూపిస్తా. ప్లాన్ వాడు వేశాడు, దాన్ని నేను పూర్తి చేసి చూపిస్తా. సుబ్రహ్మణ్యం రేపు వాణ్ణి పెళ్లి గురించి మాట్లాడాలని మన గెస్ట్ హౌస్కి పిలువు.
సార్,
Hello
మీరా గారు, సీఎం గారు షాక్ ఇచ్చారు. ఇంతకు ముందే సుబ్రహ్మణ్యం గారు ఫోన్ వచ్చింది. పెళ్లి గురించి మాట్లాడడానికి రేపు మార్నింగ్ 9 గంటలకల్లా గెస్ట్ హౌస్కి రమ్మన్నారు.
what? I just can't believe this. Dad అంత ఈజీగా ఒప్పుకున్నారా?
దీన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి.
No no no, I just had a shower.
గోడ దగ్గర వచ్చేయమంటావా? ఓకే. అవును, నీ స్కిన్ ఏంటి అంత తెల్లగా ఉంటుంది? దేని పెట్టి తోముతావు?
సీక్రెట్ బ్యూటీ టిప్స్ చెప్పరు.
అబ్బో, షవర్ ఏ షాంపూతో చేస్తావు?
అదొదిలే, నువ్వేం వాడతావు?
నేను మాత్రం నువ్వు పరిచయం దగ్గర నుంచి వీరా షాంపూతోనే తల రుద్దేసుకుంటున్నాను. ఫ్రీజ్.
ఏమైంది?
మంజీరా వాటర్ మంచం ముత్యంలా నీ హెయిర్ పై ఎలా ఉందో చూడు. ఇప్పుడు అది స్లోగా నేనున్నటి నుదుటిపైకి వచ్చి చెక్కినట్టున్న ముక్కు పైనుంచి అలా పెదాలపైకి దూకి అందమైన మెడ పైనుంచి కిందకి జారి ఒక్కసారిగా మధ్యలో దూరి ఊపిరాడక సర్రమని అలా అక్కడికి జారిపోయింది. ఆహా, ఏమి జాతకం రానిది, శుక్రమహాదశ.
ఆగండి,
నువ్వు ఎవరిని ఆపుతున్నావో తెలుసా? ఇంటికి కాబోయే అల్లుణ్ణి.
ఇక్కడ అల్లుడు అయ్యాక కూడా చెక్ చేస్తారు.
ఓ అబ్బాయి, లోపల ఎవరన్నా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఉన్నారా?
జనరల్గా ఇక్కడ అలాంటి వాళ్లే ఉంటారు.
ఏ హాస్యం, కామెడీ, భలే ఉన్నారా ఇద్దరు. Good morning sir.
మీ ఊరేది?
ఆత్రేయపురం అండి.
మీ నాన్న పేరేంటి?
జయనారాయణ సార్.
ఏం చేస్తుంటాడు?
లేరండి, పోయారు.
ఎలా?
మా ఊరి ప్రెసిడెంట్గా ఉండేవారు. పేదవాళ్ళకి చిన్న చిన్న జబ్బులకు చేప ప్రసాదం ఇచ్చేవారు. ఓ సంవత్సరం ఆ మందు వికటించి చాలామంది చనిపోయారు. దాంతో జనాలకు కోపం వచ్చి ఆయన ప్రాణాలు తీసేశారు.
జనాలే మీ నాన్నని చంపేశారా?
ఎందుకు సార్, చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు గుర్తు చేసి బాధ పెడతారు. పెళ్లి విషయాలు మాట్లాడదామని పిలిపించారు, ఆ విషయం మాట్లాడుకుందాం.
అంటే నిజంగా మీ ఊరి ప్రజలే మీ నాన్నని చంపేశారా?
అవును సార్.
ఓకే ఓకే, అలా పోయాడనమాట. సారీ, యాక్చువల్గా నేను నిన్ను పిలిపించిన పర్పసే వేరు, కానీ ఇప్పుడే నాకు క్లారిటీ వచ్చింది.
ఆహా.
అందుకే నిన్ను చంపకుండా వదిలేస్తున్నా. నా కూతురు పెళ్ళయ్యేదాకా ఇండియా వదిలి వెళ్ళిపో.
ఏంటి సార్, వార్నింగా?
ఆర్డర్.
<laughs> ఆర్డర్ అయితే రాష్ట్రం కాదు కదా, ఈ రాజధాని కూడా వదిలి వెళ్ళను. మీరు కరెక్ట్గానే విన్నారు, నేను ఫిక్స్ అయిపోయాను.
నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా? ఒక్క సిగ్నల్ ఇచ్చానంటే బాడీలో 100 బుల్లెట్లు దిగుతాయి.
ఇవ్వండి సార్.
రేయ్, 5 ఏళ్లు పవర్లో ఉండే సీఎం ఇక్కడ.
100 ఏళ్ళు పవర్లో ఉండే సీఎం ఇక్కడ. కామన్ మ్యాన్ ఓట్ పవర్.
నేను తలుచుకుంటే గంటలో గాల్లో కలిసిపోతావు.
గంట కాదు, 24 గంటలు టైం ఇస్తున్నా. నీకు తెలిసిన అన్ని రకాలుగా ట్రై చేసుకో.
ఏంట్రా నీ ధైర్యం? ఫేమస్ అయిపోయాను, సెలబ్రిటీ అయిపోయాను, నిన్నేం చేసినా ప్రెస్సు మీడియా అడ్డుకుంటాయనుకుంటున్నావా?
నేను సపోర్ట్తో పైకొచ్చిన వాడిని కాదు, సోలోగా పైకొచ్చిన వాడిని.
ఏంట్రా ఇదే?
Suicide note. నా చావుకి నేనే కారణం అని సంతకం పెట్టించాను. మనుషుల్నే వాడతావో, మారణాయుధాలనే వాడతావో, తెలివినే వాడతావో, టెక్నాలజీనే వాడతావో నీ ఇష్టం. 24 hours CM versus CM. చంపేసుకో.
నిన్ను 24 అవర్స్లో నా చేతికి మట్టంటకుండా చంపలేకపోతే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాన్రా.
నాకు శుక్ర మహారదశ సాల్సా డాన్స్ చేస్తుంది. వాగ్దానాలు చేయొద్దు, ఇంకొకసారి ఆలోచించుకోండి.
ఏంట్రా ఆలోచించేది? నువ్వు అసలు ఈ కాంపౌండ్ దాటెళ్ళాలి కదా.
జనరల్గా మీడియా మాట్లాడుతుంటే మన చెవులతో వింటాం. చెవుల్లోనే మీడియా ఉంటే
కెమెరాతో వచ్చావా?
పులికి పులిహోర అవటానికి నేను జింకన కాదు, మా ఏర్పాట్లు మాకుంటాయి. <laughs> Intelligent secretary Subrahmanyam, take care of మామా. మామా, see you after 24 hours. మామో, keep this.
ఏంట్రాదే?
కెమెరా సార్, ఎవరైనా చెవిలో పూలు పెడతారు, వీడు పోగు పెట్టేశాడు సార్.
చంపేనా?
ఎవరి టైంలో? Hello
Paul, Amala Paul.
Hey mister Paul, మీరేంటి ఈ టైంలో?
ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా నీ ఇంటర్వ్యూ కోసం? నాలాంటి వాడు నీకు ఫోన్ చేయటమే ఎక్కువ. నా ఇంటర్వ్యూ తర్వాత నువ్వు ఎక్కడుంటావో తెలుసా?
ఈ సిచ్యువేషన్ లోనా? చాలా బిజీ అండి.
రే, ఈ రెండు రాష్ట్రాల్లో నాకంటే బిజీగా ఉండేవాడు ఎవడు లేడురా. నేను కాల్ చేసినప్పుడు కాదంటే ఎందుకు పనికి రాకుండా పోతావు.
ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే మీరు పోతారు సార్.
నేను పోతానా?
అదే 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 అంటే మీరు ఇంటర్వ్యూ చేస్తే నేను ఎక్కడికి వెళ్ళిపోతానన్నారు అంతేగా. రోడ్ నెంబర్ 36 వచ్చేసి నన్ను పికప్ చేసుకోండి, అక్కడ ఇంటర్వ్యూ చేసుకుందాం.
కమింగ్. మేకప్ చేసుకుని రెడీగా ఉండు.